సంక్రాంతి పండుగను పురస్కరించుకొని మైదుకూరు నియోజకవర్గంలో రాచమల్లు రవిశంకర్ రెడ్డి ఆధ్వర్యంలో నియోజకవర్గ స్థాయి ముగ్గుల పోటీలు జరిగాయి. ముగ్గుల పోటీలలో పాల్గొనేందుకు మైదుకూరు నియోజకవర్గ మహిళలు పోటీ పడ్డారు. సంక్రాంతి పండుగ ఉట్టిపడే విధంగా చక్కటి ముగ్గులు వేసి రంగులద్ది చూపరులను ఆకట్టుకున్నారు. గంట వ్యవధిలో మహిళలు రంగవల్లులను అందంగా చుక్కలతో తీర్చిదిద్దారు. చుక్కలతో సహజ సిద్ధంగా సంస్కృతికి అద్దం పడుతూ ముగ్గులు తీర్చిదిద్దారు. 2024 సంక్రాంతి ముగ్గుల పోటీలలో మొదటి బహుమతి గెలుచుకున్న ఏ లతకి 20,000 రూపాయలు, రెండవ బహుమతి గెలుచుకున్న జి లలితకి 10,000 రూపాయలు, మూడవ బహుమతి గెలుచుకున్న డిపి లక్ష్మీదేవికి 6,000 రూపాయలు, నాలుగవ బహుమతి గెలుచుకున్న ఆర్ శివవాణికి 4,000 రూపాయలు, ఐదవ బహుమతి గెలుచుకున్న ఎస్ హరితకి 2,000 రూపాయలు, కన్సోలేషన్ బహుమతి కింద 20 మందికి ఒక్కొక్కరికి 1,000 రూపాయలు. అంతేకాకుండా ఈ ముగ్గుల పోటీలో గెలుపొందిన ప్రతి మహిళకు 1,500 రూపాయలు విలువ గల ఒక చీర కూడా బహుమతిగా ఇవ్వడం జరిగింది.
టెన్షన్ పడద్దు. 143 number. G Lalitha.
Class.
143.
Token number 143.
Low power. Please charge.
రెండవ బహుమతిగా గెలుపొందినారు.
10,000 cash prize.